సీఎం హోదాలో ఉండి మాజీ సీఎం కేసీఆర్పై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల బీఆర్ఎస్ భగ్గుమంది. సీఎంగా ఆ పదవికే కళంకం తెచ్చారంటూ గులాబీ నేతలు మండిపడుతున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి స్పందించి తెలంగాణ ఉద్యమ నేత మాజీ సీఎం కేసీఆర్కు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మాజీ సీఎం కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు సరైనవి కాదని తెలంగాణ సమాజానికి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి చందర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. సమాజానికి మార్గదర్శకంగా వ్యవహరించవలసిన ముఖ్యమంత్రి తాపీ మిస్త్రీలా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చావునోట్లో తలపెట్టి తెలంగాణను సాధించిన కేసీఆర్ను విమర్శించడం సరైంది కాదన్నారు. తెలంగాణ సమాజం ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే 420 గ్యారంటీల పేర మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహార శైలి మార్చుకోవాలని, లేని పక్షంలో తెలంగాణ ప్రజల చేతిలో భంగపాటు తప్పదని చందర్ హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ల కాలంలో అభివృద్ధి పదంలో నడిపినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలను ఒక ముఖ్యమంత్రి హోదాలో చేయడం నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా తలదించుకుంటుంది. తెలంగాణ సమాజం అంతా కూడా ఇలా ఆశ్చర్యపోతుంది. రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరం కూడా ఉద్యమ ద్రోహి అయినటువంటి, ఓటుకు నోటు దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డిని ఈరోజు మేము రామగుండం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారిని అనుచితంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈ యొక్క తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలి, కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి. లేకపోతే గ్రామ గ్రామాలలో, పట్టణ పట్టణాలలో రేవంత్ రెడ్డిని ఎక్కడికి కూడా రాకుండా మేము అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలంగాణ సమాజం అంతా కూడా తెలియజేస్తూ ఉన్నది.
కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను నిరసిస్తూ రాజన్న siricilla జిల్లా vemulawada లో బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన బాట పట్టాయి. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశాయి. సీఎం హోదా స్థాయిని మరిచి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న తీరు బాధాకరమన్నారు బీఆర్ఎస్ నాయకులు. వెంటనే సీఎం కేసీఆర్కు రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.